ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద సినిమా తీసింది. ఓకే, ఈ పాటికి వంద మంది వంద రకాలుగా అడిగేసి ఉంటారు. I'm not touching.
నేను ఎవరికి చెప్పలేదు అది. నేను ఎవరు అడిగినా ఏం చెప్పానంటే, కట్టప్ప బాహుబలి ఎందుకు చెప్పాడు రాజమౌళి గారు నాకు చెబితే అప్పుడు నేను ఆయన చెప్తాను ఎలా చేశానని.
Seriously amazing. అంటే అందరూ అడగడం వేరు, నేను అడగడం వేరు. అంటే దాని దాని తాలూకు దాని తాలూకు వ్యయ ప్రయాసాలు ఎలా ఉంటాయో, ఒక ఒక షాట్ సెట్ చేయాలంటే అంతమంది జనాన్ని తీసుకొచ్చి సెట్ చేసి షాట్ తీయడం పక్కన అటు పెట్టి జస్ట్ అసలు వాళ్ళ పొజిషన్లో పెట్టడం అనేది ఎంత ఎంత డిఫికల్టో తెలుసు.
రైట్స్. అవునండి, అవును అవునండి, అవును sir.
So అంటే రోజుకి ఎన్ని గంటలు షూట్ చేసేవారు? డెబ్బై తొమ్మిది రోజులు. ఓకే, రోజు.
Fourteen to some days there were fourteen hours sir, some days there were eighteen hours sir. And I have to thank Balakrishna garu. ఆయన పొద్దున ఒక ఆరున్నర ఏడింటికి వస్తే రాత్రి తొమ్మిదింటి దాకా మోస్ట్ ఆఫ్ the days ఉన్నారండి. అంటే ఇప్పుడు ఆ బడ్జెట్స్ మాకు అంతే అలౌ చేసినాయి సార్ బేసికల్గా. మోర్ దాన్ థింగ్ అది సంక్రాంతి రావాలని మీకు గుర్తుండే ఉంటుంది. ఢిల్లీలో నేను మీకు కథ చెప్తే నేను ఈ దీనికి సింహభాగం ఆ క్రెడిట్ అంటే నేను ప్లానింగ్ మొత్తం చేసుకున్నాను, దానికి ఒక పందా ఒకటి పెట్టామండి. కానీ దానికి ఆద్యులు మీరు. ఎక్కువ గ్రాఫిక్స్ పెట్టుకోవద్దు, టైం ఎక్కువ ఉంటే పర్లేదు, డబ్బులు ఎక్కువ ఉన్నా పర్లేదు, బట్ డబ్బులు కూడా కాదు క్రిష్, టైము. నువ్వు టైం ఇస్తా ఉంటే గొప్ప గ్రాఫిక్స్ వస్తాయి, బట్ ఆ టైం నీ దగ్గర లేదనుకున్నప్పుడు లైవ్కి వెళ్ళు అన్నారు సార్.